ఎక్కువగా మీకు వేడి చేస్తూ ఉందా? అయితే శరీరాన్ని తక్షణమే చల్లబరుచుకునే అద్భుతమైనటువంటి స్వీట్ని తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తాను. చూడండి, ఇది చూడడానికి ఎంత బాగుంటుంది, తినడానికి కూడా ఇంకా బాగుంటుంది. ఇంటిల్లపాది ఈ స్వీట్ని తినండి, ఆరోగ్యంగా ఉండండి. వెంటనే మీ శరీరం చల్లబడ్డానికి కూడా మీరు గమనిస్తారు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని ఒక పాత్ర పెట్టి అందులో 200 మిల్లీలీటర్ల పాలను వేయండి. అందులో కొంచెం నీళ్లు కూడా వేసుకొని సిమ్ములో పెట్టి మరగనిస్తూ ఉండండి. ఈలోగా ఏం చేస్తారంటే ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం నీళ్లు వేసుకొని ఇందులో ఒక 4 చెంచాల పాలగుండ పలుకులు, ఇదే ఇందులో చాలా ముఖ్యమైనటువంటిది. ఈ పాలగుండ పలుకులు మీకు సూపర్ మార్కెట్లలోనూ అలాగే ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాలలోనూ కూడా ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ పాలగుండ పలుకుల గురించి మీకు తెలియకపోతే ఇంట్లో ఉన్న పెద్దలను అడగండి, ఖచ్చితంగా చెప్తారు. పాలగుండ పలుకుల్ని నీటిలో వేసి కొంచెం కరగనివ్వాలి. ఇవి నీటిలో వెయ్యగానే మెత్తబడిపోయే, కరిగిపోయే స్వభావం వీటికి ఉంటుంది. దీనిని ఇలాగే పక్కన పెట్టండి. దీంతో పాటు ఒక 5 యాలికలను బాగా దంచి సిద్ధం చేసుకోండి. అంతే. పాలు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పాలగుండ పలుకుల మిశ్రమాన్ని అందులో వేయండి. వేసిన తర్వాత 2-3 చెంచాల పటిక పంచదార పొడిని, ఇది తీపి కోసం అలాగే శరీరం మరింత చలవ చేయడానికి కూడా ఇందులోనే వేసేయండి. వేసిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్నటువంటి యాలకులను కూడా ఇందులో వేయండి. ఇది బాగా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉండగానే ఒక ముద్దలాగా తయారవడాన్ని మీరు గమనిస్తారు. ఒక ప్లేట్లో నెయ్యి వేసి రాసి సిద్ధంగా ఉంచుకోండి. బాగా ఉడుకుతున్నటువంటి ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైతే ప్లేట్ ముందుగా సిద్ధంగా పెట్టుకున్నామో దాంట్లో ఇది పరిచేయండి. పరిచేసిన తర్వాత దీన్ని ఇలాగే బాగా చల్లారనివ్వండి. వీలుంటే ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక గంట పోయిన తర్వాత చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అలా ముక్కలుగా కోసుకొని, అబ్బా చూడండి, చూడడానికి కూడా చాలా మృదువుగా మెత్తగా హాయిగా ఉంటుంది. దీనిని గనక ప్రతిరోజు తింటూ ఉంటే మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తినదగ్గ స్వీట్ ఇది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి కూడా మీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ పాలగుండ పలుకులతో తయారు చేసే ఈ స్వీట్ని ప్రతి ఒక్కరూ చేసి మీ ఇంటిల్లపాదికి ఇవ్వండి. ముఖ్యంగా పిల్లలకి పెట్టండి, పెద్దలకు పెట్టండి. తరచూ వేడి చేస్తున్న శరీరంతో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా దీనిని తీసుకోండి. మరి ఈ పాలగుండ పలుకులు మీకు గనక దొరకకపోతే మేము అందించే ప్రయత్నం కూడా చేస్తాము. మీరు ఎక్కడున్నా మేము పంపిస్తాము. ఆ పాలగుండ పలుకుల పూర్తి వివరాల కోసం ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లకు మీరు సంప్రదించగలరు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.